హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ ఏంటంటే అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఈజీగా మైసూర్ పాకుని తయారు చేసుకోవచ్చండి. ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా అప్పటికప్పుడు ఇలా ఈజీగా తయారు చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేయండి, చాలా బాగుంటాయి స్మూత్గా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక కప్పు వరకు పంచదారని వేసుకుని మెత్తటి పౌడర్ లాగా చేసుకుని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకుంటామో అదే కప్పుతో మిగతావన్నీ కొలుచుకొని తీసుకోవాలి. ఇలాగ మిక్సీ పట్టిన పంచదార పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే తయారు చేసుకుంటామో ఆ బౌల్ని తీసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టకూడదండి. అందులో ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకుని హాఫ్ కప్పు ఫ్లేవర్ లేని ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకుని ఈ శనగపిండి ఆయిల్లో బాగా కలిసిపోయే వరకు కలుపుకుని ఉంచుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా పాలు వేసుకుని పాలను కాచి చల్లార్చుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పాలని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఈ శనగపిండి అంతా కూడా బాగా వేగిపోవాలండి. ఇలా బాగా కలుపుతూ మనం నురగ వచ్చే వరకు, బాగా కొంచెం కలర్ మారే వరకు ఈ శనగపిండిని వేపుకోవాలి. చూడండి, బబుల్స్ అనేవి వచ్చాయి కదా, కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలాంటి టైంలో మనం మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఈ పంచదార పౌడర్ అంతా కూడా ఈ శనగపిండి మిశ్రమంలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిపోయే వరకు కలుపుకుంటే మనకి ఈ రకంగా తయారవుతుంది బ్యాటర్ అనేది. ఇప్పుడు ఇందులో మనం కాచి చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదండి, దాంట్లోంచి ఒక హాఫ్ కప్పు వరకు పాలను తీసుకుని ఇందులో వేసుకోవాలి. పాలు వేసినప్పుడు ఉండలు కట్టేస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మొత్తం పాలలో కలిసే వరకు ఈ శనగపిండి మిశ్రమం బాగా కలుపుతూ ఉండాలి. ఉండలు అనేవి కట్టకుండా బాగా కలుపుకోవాలి.
ఇది బాగా ఉడుకుతూ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోవాలి. మనకి ఆయిల్ అనేది తేలుతుంది. అప్పటి వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లోనే నెమ్మదిగా కలుపుతూ తయారు చేసుకోవాలి మైసూర్ పాక్ని. కొంచెం కలర్ కూడా మారింది, ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఏదైనా వెడల్పాటి గిన్నెని తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ రాసి ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకుని బాగా చల్లారే వరకు చల్లారి పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చాకుతో కట్ చేసుకుని పెట్టుకుంటే చల్లారిన తర్వాత మనకి ఈజీగా ముక్కలు అనేవి వచ్చేస్తాయి. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. నెయ్యి ఏమీ లేకపోయినా ఇలా ఆయిల్తో తయారు చేసుకోవచ్చు. నెయ్యి లేదని బాధపడిన అవసరం లేదు. ఇలాగ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా గుల్లగా కూడా ఉంటాయి. లోపల బబుల్స్ బబుల్స్లా వచ్చి మైసూర్పాకు చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.